జూనియర్ ఎన్టీఆర్ పూర్తి సమయం తన సినిమాలకే వెచ్చించాలని నిర్ణయించుకున్నారు. సినిమా కెరీర్ మీద దృష్టి పెట్టాలనుకుంటున్నారు. ఇతర అంశాల మీద కనీసం మాట మాట్లాడినా అది సంచలనం అవుతుందని తెలిసి పూర్తి స్థాయిలో కంట్రోల్లో ఉంటున్నారు. కానీ ఇలా ఉండడం కూడా తప్పే అన్నట్లుగా కొంతమంది టీడీపీ సోషల్ మీడియా కార్యకర్తలు ఇష్టం వచ్చిన పోస్టులు పెడుతున్నారు. ప్రతి సినిమా ముందు రాజకీయంగా ఏదో పంచాయతీ అయిపోతుంది. దీనివల్ల ఎవరికైనా ఉపయోగం ఉండే అవకాశం లేదు, కానీ దూరం పెంచుకోవడం తప్ప. చిన్న వయసులోనే ఎన్టీఆర్ టీడీపీకి మద్దతుగా ప్రచారం చేశారు. కానీ ఆ వయసులో రెండు పడవల మీద కాలు పెట్టడం మంచిది కాదని త్వరలోనే తెలుసుకున్నారు. సినిమాలో సాధించాల్సిన చాలా ఉందనుకుని పూర్తిగా రాజకీయాలకు డిటాచ్ అయిపోయారు. ఎంతగా ఉంటే సోదరి కూకట్పల్లి పోటీ చేసినా మద్దతు ప్రకటించలేదు, కానీ వ్యక్తిగతంగా సపోర్టుగా ఉన్నారు. ప్రస్తుతానికి తన రాజకీయ నీడలో వెళ్ళకూడదని గట్టిగా ఫిక్స్ అయ్యారు. ఎన్టీఆర్ చాలా తక్కువగా మాట్లాడుతున్నారు. ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా చాలా స్పష్టంగా తన లక్ష్యం సినిమాలేనని చెప్పారు. అయినా ఆయన ప్రసంగంలో ఒకటి రెండు మాటలు తీసుకుని రాజకీయాలకు ఆపాదించుకుంటున్నారు. ఇటు టీడీపీ సోషల్ మీడియా ఆయన్ని కొడాలి నాని, వంశీలకు ముడిపెట్టి కొంతమంది పోస్టులు పెడుతూ ఉంటారు. కష్టకాలంలో స్పందించలేదని రజనీకాంత్ స్పందించారని చెప్పుకొచ్చారు. రజనీ 50 ఏళ్ల సినీ జీవితం మీద శుభాకాంక్షలు చెప్తే దాన్ని ఎన్టీఆర్కి ముడిపెట్టారు. ఇలా చేయడం వల్ల ఏమొస్తుంది? ఇదే సమయంలో ఇలాంటి రాజకీయాలు చేయడానికి ఎన్టీఆర్ ఫ్యాన్స్ ముసుగులో వైసీపీ కార్యకర్తలు ఉన్నారు. అలాంటి వారు గ్యాప్ మరింతగా పెంచడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. వీరితో ఇగో సమస్యలు పెట్టుకుని ఎన్టీఆర్ని టార్గెట్ చేస్తున్నారు టీడీపీ సోషల్ మీడియా వాళ్ళు. రీసెంట్గా జరిగినటువంటి ఎన్టీఆర్ తల్లిని టీడీపీ ఎమ్మెల్యే దూషించారనే ఆడియో లీక్ అవడం అంశంలో కూడా ఇదే జరుగుతుందని మనం చాలా క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. అయితే ఎన్టీఆర్ ఫ్యాన్స్కి సంబంధించినటువంటి ట్రోలింగ్ విషయంలో మరో యంగ్ హీరో బయటపడ్డారు. యంగ్ హీరో నారా రోహిత్ మీద జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కోపంగా ఉన్నారు. వార్ 2 కూలీ రెండిట్లో ఏ సినిమా చూస్తారని అడగగా స్నేహితులు కూలీ టికెట్ బుక్ చేశారని ఇంటర్వ్యూలో చెప్పడం ఎన్టీఆర్ అభిమానులకు నచ్చలేదు. దాంతో ట్రోలింగ్ స్టార్ట్ అయింది. తాజాగా రోహిత్ చేసినటువంటి వ్యాఖ్యలు చూస్తే విమర్శలకు అర్థమవుతుంది. రీసెంట్గా ఆయన మాట్లాడుతూ చాలామంది నా మీద కోపంగా ట్వీట్లు చేస్తున్నారు, అందుకు మల్టిపుల్ రీజన్స్ ఉండొచ్చు, కానీ సినిమా అంటే నేను ఒక్కడనే మాత్రం కాదు, చాలామంది పనిచేశారు. నా మీద కోపం ఉంటే రాకండి, రాయండి, కానీ మీకు సినిమా నచ్చకపోతే రాయండి, నేనేమనుకో నిజంగా సినిమాకు వెళ్ళి మీకు నచ్చింది రాయండి, మీకు నచ్చకపోయినా మీకు నచ్చినట్టు రాయండి అని నారా రోహిత్ చెప్పారు. గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో ఆయన మీద వ్యతిరేక ట్వీట్లు వస్తున్నాయి. రీసెంట్గా ఆయన తన తల్లి ఎన్టీఆర్ తల్లి గురించి కూడా మీడియా అడిగినప్పుడు ఆ ఆడియో తాను వినలేదని, ఏం జరిగిందో తనకు తెలియదని, కాంట్రవర్సీ గురించి అయితే ఒక ఐడియా ఉందన్నారు. కానీ ఎన్టీఆర్ తల్లి మీద టీడీపీ ఎమ్మెల్యే చేసినటువంటి కామెంట్లు ఆయన ఎక్కడ ఖండించలేదు. దాంతో ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఈ విషయంలో నారా రోహిత్ మీద కూడా చాలా సీరియస్గా ఉన్నట్టు తెలుస్తుంది. అయితే కొన్ని వీడియోలు అనంతపురానికి సంబంధించినటువంటి వీడియోలు వైసీపీ గూండాలు టీడీపీ ఎమ్మెల్యే ఇంటి మీదకి వెళ్ళి ఎన్టీఆర్ ఫ్యాన్స్ ముసుగులో వాళ్ళు ఇట్లా చేశారు అంటూ టీడీపీ సోషల్ మీడియాలో కొన్ని వీడియోలను బయటపెట్టారు టీడీపీ కార్యకర్తలు. ఆ వీడియోలు బాగా వైరల్ అవుతున్నాయి.